మిగిలిన బీరకాయలు కోళ్ళకు వేస్తాం ముదిరినవి. అయితే మా ఫామ్లో పెంచుతున్న కుక్క ఎలా తయారైంది అంటే, వాటికి ఏది వేసినా, మక్కలు వేస్తే మక్కలు, నూకలు పోస్తే నూకలు, అవి ఏవి తింటాయి, ఇది తింటున్నది. అలా బీరకాయను కూడా తింటున్నది. అవి కోళ్ళు తింటున్నాయి. వాటిని చూసి ఇది కూడా బీరకాయను తింటున్నది. ఇది కూడా తీసుకొచ్చుకొని అవి తింటాయి అన్నట్టు, పొడుచుకొని తింటాయి. ఆ తోటలోని ముదిరినవి లేదా పురుగు పట్టినవి, కాస్త డ్యామేజ్ అయినవి తీసుకొచ్చి కోళ్ళకు పోస్తూ ఉంటాం. ఇది అలా తయారవుతున్నది. అవి ఏవి తింటే అవి. చూడండి, అగో పీచు పట్టింది బీరకాయ కుక్క తినడం నేనైతే చూడలేదు. కోతులు అంటే తింటాయి. భలే తయారవుతుంది ఇది.